బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. hazrat idrees alaihis salam దైవ ప్రవక్తల్లో ఆయన మూడవ వారు. హజరత్ శీష్ అలైహిస్సలాం కుమారుడైన hazrat idrees alaihis salam బాబిలోనియాలో జన్మించారు. పెరిగి పెద్దయ్యాక ఆయనకు అల్లాహ దైవదౌత్యం ప్రసాదించాడు. అప్పటికే బాబిలోనియా వాసులు మార్గభ్రష్టులైపోయారు. వారిని సన్మార్గంలో పెట్టేందుకు ప్రయత్నించారు hazrat idrees alaihis salam. అయితే వారంతా ఆయన మాట వినకపోగా ఆయనపై తిరగబడ్డారు. దీంతో ఆయన తన అనుచరులతో కలిసి ఈజిప్టుకు వలస వెళ్ళిపోయారు. అక్కడ నైలు నది ఒడ్డున స్థిరపడ్డారు. అల్లాహ కరుణా కటాక్షాల వల్ల వారు అనతి కాలంలోనే వృద్ధిలోకి వచ్చారు. హజరత్ ఇద్రీస్ అలైహిస్సలాంకు అల్లాహ విశేష జ్ఞానాన్ని ప్రసాదించాడు. కలంతో రాయడం మొదలైంది hazrat idrees alaihis salam కాలంలోనే. జంతు చర్మాలు ధరించి తిరుగుతున్న మనుషులకు వస్త్రాలు వేసుకోవడం నేర్పింది కూడా హజరత్ ఇద్రీస్ అలైహిస్సలామే. hazrat idrees alaihis salam హిజ్రత్కు ముందే బాబిలోనియాలో హాబిల్ జాతి ప్రజలు ఉండేవారు. మద్యపానం, వ్యభిచారం, విగ్రహారాధన, అగ్నిపూజ వీరి దినచర్యలు. వీరు తరచూ hazrat idrees alaihis salam జాతి ప్రజలపై దాడులు చేసేవారు. రాను రాను hazrat idrees alaihis salam జాతీయులపై హాబిల్ జాతి ప్రజల దౌర్జన్యాలు పెరిగిపోయాయి. హాబిల్ జాతి వాసుల దుర్మార్గాలపై యుద్ధం ప్రకటించారు hazrat idrees alaihis salam. వారిని ఎదుర్కోవడానికి ప్రజలకు ఆయుధాలు తయారు చేసుకోవడం నేర్పారు. వీరి మధ్య జరిగిన భీకర యుద్ధంలో హాబిల్ జాతి ప్రజలు తోకముడిచి పారిపోయారు. hazrat idrees alaihis salam జాతి ప్రజలు ఘన విజయం సాధించారు. హజరత్ ఇద్రీస్ అలైహిస్సలాంకు అల్లాహ ఆస్ట్రాలజీ, మ్యాథమెటిక్స్కు సంబంధించిన జ్ఞానాన్ని కూడా ప్రసాదించాడు. దాదాపు 72 జాతుల ప్రజలు మాట్లాడే భాషలను ఆయన అవలీలగా మాట్లాడేవారు. hazrat idrees alaihis salam హయాంలోనే గ్రహాంతర వాసులు భూమిపైకి వచ్చారని చెబుతారు. అయితే క్రమేపీ వారి సంఖ్య పెరుగుతూ పోయింది. దీంతో వారిని అంతమొదించాలని నిర్ణయించిన అల్లాహ ఆకాశం నుంచి సైన్యాన్ని పంపాడు. దేవదూతలు హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం, హజరత్ మికాయిల్ అలైహిస్సలాం నేతృత్వంలో వచ్చిన ఆకాశ సైన్యం ఆ గ్రహాంతర వాసులను అంతమొదించింది. ఈ గ్రహాంతర వాసులను Anunnaki అని అంటారు.
hazrat idrees alaihis salam ప్రజల మధ్య దాదాపు 365 సంవత్సరాలు జీవించారు. అల్లాహ్ ఆయనను సజీవంగా ఆకాశానికి ఎత్తుకున్నాడు. సూర్య మరియంలోని 56, 57 ఆయతలో hazrat idrees alaihis salam గురించిన ప్రస్తావన ఉంది. షబే మెరాజ్ రోజున దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాలుగవ ఆకాశంలో హజరత్ ఇద్రీస్ అలైహిస్సలాంను కలుసుకున్నారు. బుఖారీ, సహీ ముస్లిం హదీసుల్లో దీని గురించి ప్రస్తావన ఉంది. ఒకరోజు ఒక దైవదూత ప్రత్యక్షమై దైవవాణిని ఇలా వివరించాడు. ఆదం సంతానం ఒక రోజులో ఎంత పుణ్యాన్ని సంపాదించుకుంటుందో దానికి సమానంగా పుణ్యాన్ని మీకు కూడా ప్రసాదిస్తానని అల్లాహ సెలవిచ్చాడు. ఇది విని ఆనందపడిన hazrat idrees alaihis salam తన జీవనకాల ప్రమాణం పెరిగితే మరింత ఎక్కువగా పుణ్యం సంపాదించవచ్చని భావించారు. అప్పుడు ఆయన దైవదూతతో తన ఆయుష్ ఇంకా ఎంత ఉంది అని అడిగారు. అప్పుడు ఆ దైవదూత దీని గురించి మృత్యు దైవదూతను సంప్రదిస్తే మంచిదని సలహా ఇచ్చాడు. అయితే తాను అక్కడికే తీసుకెళ్లమని hazrat idrees alaihis salam దైవదూతను కోరారు. అప్పుడు ఆ దైవదూత ఆయనను తన రెక్కలపై కూర్చోబెట్టుకుని ఆకాశ మార్గాన పయనమయ్యాడు. నాలుగవ ఆకాశానికి చేరుకున్నప్పుడు వారికి మృత్యుదైవదూత మలకుల్ మౌత్ ఎదురయ్యారు. హజరత్ ఇద్రీస్ అలైహిస్సలాంను చూసిన మలకుల్ మౌత్ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే hazrat idrees alaihis salam ఆత్మను నాలుగవ ఆకాశంలో స్వాధీనం చేసుకోమని అంతకు ముందే విశ్వప్రభు అల్లాహ మలకుల్ మౌత్ను ఆదేశించాడు. hazrat idrees alaihis salam నాలుగవ ఆకాశానికి ఎలా చేరుకుంటారు అని మలకుల్ మౌత్ సందేహపడుతూనే బయలుదేరారు. తీరా నాలుగవ ఆకాశానికి చేరుకోగానే hazrat idrees alaihis salam ఆయనకు ఎదురయ్యారు. అల్లాహ ఆదేశాలు హజరత్ ఇద్రీస్ అలైహిస్సలాంకు వివరించిన మలకుల్ మౌత్ ఆయన ఆత్మను స్వాధీనం చేసుకున్నారు. ఇన్న లిల్లాహి వ ఇన్న ఇలైహి రాజిఊన్.